People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
గ్రూప్-1 మెయిన్స్ తేదీలు ఖరారు వెల్లడించిన ఏపీపీఎస్సీ. బీజేపీకి షాకిచ్చిన నితీష్ కుమార్, మద్దతు ఉపసంహరించుకున్న బీహార్ సీఎం. బెంగాల్ ట్రైనీ డాక్టర్ కేసును విచారించనన్న సుప్రీంకోర్టు. సైఫ్ అలీ ఖాన్కు లింకున్న 15,000 కోట్ల విలువైన ప్రాపర్టీ జప్తునకు ప్రభుత్వం రెడీ. 8 రోజుల్లో 9 కోట్ల మంది పుణ్యస్నానాలు, కుంభమేళకు పొట్టెత్తుతున్న భక్తులు. Scramjet engine ground test success ప్రకటించిన రక్షణ శాఖ, హైపర్సానిక్ క్షిపణుల తయారీలో మైలురాయి. గ్రూప్-1 పరీక్షల నిర్వహణకు సంబంధించిన ఏపీపీఎస్సీ కీలక అప్డేట్ ఇచ్చింది. మెయిన్స్ పరీక్షలకు ఈ ఏడాది మే 3 నుంచి 9 వరకు నిర్వహించాలని ఏపీపీఎస్సీ నిర్ణయించింది. ఈ మేరకు అధికారికంగా తేదీలను విడుదల చేసింది. ఇక గ్రూప్-1 మెయిన్స్ పరీక్షలను డిస్క్రిప్టివ్ టైప్లో నిర్వహిస్తామని, ప్రశ్నపత్రాన్ని ట్యూబుల్లో ఇవ్వాలని నిర్ణయించినట్లు ఏపీపీఎస్సీ కార్యదర్శి వెల్లడించారు. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 81 గ్రూప్-1 పోస్టులు భర్తీకి గతేడాది మార్చి 17న ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. మొత్తం 1,48,881 మంది ప్రిలిమ్స్కు దరఖాస్తు చేసుకోగా 4,496 మంది మెయిన్స్కు అర్హత సాధించినట్లు ఏపీపీఎస్సీ అధికారులు తెలిపారు. బీజేపీకి బీహార్ ముఖ్యమంత్రి జేడీయూ అధినేత నితీష్ కుమార్ షాకిచ్చారు. ఏడాదిన్నరగా జాతుల మధ్య ఘర్షణతో అట్టడుగుతున్న ఈశాన్య రాష్ట్రం మణిపూర్లో బీజేపీ నేతృత్వంలో బీరేన్ సింగ్ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకున్నారు. ఆ రాష్ట్రంలో జేడీయూకు కేవలం ఒకే ఒక్క ఎమ్మెల్యే ఉన్నారు. మేఘాలయలో అధికారంలో ఉన్న కాన్రాడ్ సంగ్మా నేతృత్వంలో నేషనల్ పీపుల్స్ పార్టీ సైతం కొన్ని నెలల క్రితమే మణిపూర్లో బీజేపీ ప్రభుత్వానికి మద్దతు వెనక్కి తీసుకున్న విషయం తెలిసిందే.
ఎన్పీపీ నిర్ణయం ప్రకటించిన నెలల వ్యవధిలోనే నితీష్ కుమార్ ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. కాగా మణిపూర్లో 2022 అసెంబ్లీ ఎన్నికల జేడీయూ 6 స్థానాలు గెలుచుకుంది. ఆ తర్వాత కొన్ని నెలలకే అధికార పార్టీ సంఖ్యను పటిష్టం చేస్తూ 5 ఎమ్మెల్యేలు బీజేపీలో చేరారు. దీంతో ప్రస్తుతం అక్కడ జేడీయూకు కేవలం ఒక్క ఎమ్మెల్యే మాత్రమే మిగిలారు. ఇక 60 మంది సభ్యులున్న మణిపూర్ అసెంబ్లీ ప్రస్తుతం బీజేపీకి 37 మంది ఎమ్మెల్యేల బలం ఉంది. ఈ నేపథ్యంలో నితీష్ పార్టీ నిర్ణయంతో బీరేన్ సింగ్ ప్రభుత్వంపై ఎలాంటి ప్రభావం చూపదు. కానీ కేంద్రంలో బీజేపీకి బీహార్లో జేడీయూ కీలక మిత్రపక్షంగా ఉన్న విషయం తెలిసిందే. దీంతో ఈ అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు బీజేపీకి నితీష్ కుమార్ మద్దతు ఎందుకు ఉపసంహరించుకున్నారనే విషయం స్పష్టత లేదు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కలకత్తా ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం హత్య కేసును సుప్రీంకోర్టు బుధవారం విచారించింది. ఈ కేసులో ఈ నెల 20న కలకత్తా కోర్టు సంచలన తీర్పు వెల్లడించిన విషయం తెలిసిందే. నిందితుడు సంజయ్ రాయ్కి జీవిత ఖైదు విధించింది. నిందితుడికి మరణశిక్ష విధించాలనే డిమాండ్ల మధ్య తాజాగా ఈ కేసును సుప్రీంకోర్టు విచారణ జరుపుతుంది. ఈ కేసులో దర్యాప్తు ప్రక్రియపై మృతురాలి తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో సుప్రీంకోర్టు తల్లిదండ్రులు దాఖలు చేసిన పిటిషన్ను సైతం సమీక్షించనున్నారు. దర్యాప్తులో సరిగా జరగలేదని, తమకు న్యాయం జరిగేలా కేసును మరింత నిశితంగా దర్యాప్తు చేయాలని కోరారు. గతేడాది ఆగస్టు 9న ఆర్జీ కేర్ ఆసుపత్రిలో సెమినార్ హాల్లో ట్రైనీ డాక్టర్ శవమై కనిపించింది. ఆ తర్వాత మరుసటి రోజే పోలీసులు సంజయ్ రాయ్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సిబిఐ కేసు విచారణ చేపట్టింది. సంజయ్ రాయ్ చివరగా దోషిగా నిర్ధారిస్తూ ఛార్జిషీట్ దాఖలు చేసింది. సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా తీసుకుని విచారించిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా సంజయ్ రాయ్కి జీవిత ఖైదును విధిస్తూ సిల్దా కోర్టు న్యాయమూర్తి అనిర్బన్ దాస్ తీర్పును వెల్లడించారు. అయితే ఈ కేసు అరుదైన కేసు క్రిందకు రాదని అభిప్రాయపడ్డారు. కోర్టు నిర్ణయాన్ని సవాల్ చేస్తూ బెంగాల్ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. నిందితుడికి మరణశిక్ష విధించాలంటూ అప్పీల్ చేయగా విచారణకు ఆమోదం తెలిపింది. మరోవైపు బాధితురాలి తల్లిదండ్రులు కోర్టు తీర్పుపై అసహనం వ్యక్తం చేశారు. నిందితుడికి ఉరిశిక్ష విధించాలని స్పష్టం చేసింది. నేరంలో భాగమైన మిగతా వారిని వదిలిపెట్టారని, ఇందుకు కుట్ర ఉందని ఆరోపించారు. ఈ క్రమంలో సుప్రీంకోర్టు తీర్పుపై సర్వత్రా ఆసక్తి నెలకొన్నది. పటౌడీ ఫ్యామిలీకి చెందిన సుమారు 15,000 కోట్ల ప్రాపర్టీని స్వాధీనం చేసుకునేందుకు ప్రభుత్వం రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. పటౌడీ ఫ్యామిలీకి వంశస్థుడైన బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్కు ఆ ప్రాపర్టీతో లింకులున్నది. ఇటీవల మధ్యప్రదేశ్ హైకోర్టు ఆస్తులు కీలక తీర్పు వెల్లడించింది. పటౌడీ ఆస్తులకు 2015లో విధించిన స్టేను ఎత్తివేస్తూ మధ్యప్రదేశ్ కోర్టు తీర్పును ఇచ్చింది. దీంతో 1968 నాటి ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ ప్రకారం పటౌడీ కుటుంబం ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకునే అవకాశాలున్నాయి. దేశ విభజన తర్వాత పాకిస్తాన్కు వలస వెళ్లిన వారి స్థిరాస్తులను కేంద్ర ప్రభుత్వం ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ ప్రకారం స్వాధీనం చేసుకునే అవకాశం ఉన్నది. అయితే భోపాల్కు చెందిన చివరి నవాబు హమీదుల్లా ఖాన్కు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు.
ఆయన పెద్ద కుమార్తె ఆబిదా సుల్తాన్ 1950లో పాకిస్తాన్కు వెళ్లిపోయింది. రెండో కుమార్తె సాజిదా సుల్తాన్ ఇండియాలో ఉండిపోయారు. నవాబ్ ఇఫ్తిఖర్ అలీఖాన్ పటౌడీ ఆమె పెళ్లి చేసుకుంది. దీంతో పటౌడీ ఆస్తులకు ఆమె చట్టపరమైన వారసులవుతారు. సాజిదా సుల్తాన్ మనవడే సైఫ్ అలీ ఖాన్. అయితే పటౌడీ ప్రాపర్టీలో కొంత షేర్ ఇప్పుడు సైఫ్కు వస్తుంది. అయితే అబీతా సుల్తాన్ వలస వెళ్లడం వల్ల ఆ ప్రాపర్టీని ఎనిమి ప్రాపర్టీగా భావిస్తూ దాన్ని ప్రభుత్వం జప్తు చేసే అవకాశాలున్నాయి. 2019లో సాజిదా సుల్తాన్కు చట్టపరమైన వారసురాలుగా గుర్తించిన తాజా తీర్పుతో ఫ్యామిలీ ప్రాపర్టీ వివాదం మళ్లీ మొదటికి వచ్చినట్లయింది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో మహాకుంభమేళకు భక్తులు పొట్టెత్తున్నారు. త్రివేణి సంగమంలో స్నానాలు చేసేందుకు ప్రపంచం నలుమూల నుంచి అంచనాలకు మించి తరలి వస్తున్నారు. ఆ కుంభమేళ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పుడు వరకు అంటే 8 రోజుల వ్యవధిలోనే దాదాపు 9 కోట్ల మంది త్రివేణి సంగమం పుణ్యస్థానాలు ఆచరించారు. ఈ నెల 13వ తేదీ నుంచి 20వ తేదీ వరకు 8.81 లక్ష మంది భక్తులు ప్రయాగరాజ్ని దర్శించి పుణ్యస్థానాలు ఆచరించినట్లు అధికారులు తాజాగా వెల్లడించారు. తొలి రోజైన సోమవారం 1 కోటి 65 లక్షల మందికి పైగా పుష్ప పూర్ణిమ స్థానాలు ఆచరించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత రెండో రోజైన మకర సంక్రాంతి రోజు 3.5 కోట్ల మంది పైగా వచ్చినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. మూడో రోజు కూడా కోటి మంది దాకా భక్తులు త్రివేణి సంగమం వచ్చారు. హైపర్సానిక్ క్షిపణుల తయారీలో కీలక ముందడుగు పడింది. ఆ తర్వాతి తరం క్షిపణుల్లో వినియోగించే దీర్ఘకాలిక సూపర్సానిక్ కాంబినేషన్ రామ్జెంట్ అంటే స్క్రైజెంట్ ఇంజన్ గ్రౌండ్ టెస్టు విజయవంతంగా పూర్తి చేస్తున్నట్లు మంగళవారం రక్షణ శాఖ ప్రకటించింది. డిఆర్డీఓ విభాగంలో హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే Defence Research and Development Laboratory ఈ స్క్రైజెంట్ను తయారీ చేసింది. భారత్లో మొదటిసారిగా 120 సెకండ్ల పాటు స్క్రైజెంట్ గ్రౌండ్ టెస్టు జరిపినట్లు రక్షణ శాఖ వెల్లడించింది. అన్ని ప్రమాణాల్లో ఈ ఇంజన్ విజయవంతంగా పనిచేస్తున్నట్లు తెలిపింది. కాగా హైపర్సానిక్ క్షిపణులు అత్యాధునిక ఆయుధాలు. ఇవి మాక్ 5కి మించిన వేగంతో ప్రయాణించగలవు. అంటే ధ్వని వేగంకు ఐదింతల వేగంతో దూసుకుపోతాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.